పరలోకం ముందు పుట్టిందా? యేసుక్రీస్తు ప్రభువారు ముందు పుట్టారా? ఎవరైనా కానీ యేసుక్రీస్తే ముందు పుట్టాడు అంటారు. కానీ దానికి మరో క్వశ్చన్, తండ్రి అయిన దేవుడు పరలోకంలోనే ఉన్నాడా, లేకపోతే మరో లోకం ఏదైనా ఒక లోకంలో ఉన్నాడా? పరలోకంలోనే ఉన్నాడైతే అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలోనే పుట్టాడు. ఎక్కడున్నాడు దేవుడు? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక మునుపే తండ్రి అయిన దేవుడు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడున్నాడు? పరలోకమేనా? బాగా ఆలోచన చేయండి అమ్మా, ఆలోచన చేసి చెప్పండి అందరూ కూడా. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన ప్లేస్ గురించి, లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలో పుట్టాడని సేవకులు బోధిస్తే అది తప్పు, అబద్ధము, అదంతా కూడా నమ్మకూడదు, ఇలాంటి దుర్బోధలు చేస్తున్నారు అనేటట్లుగా రకరకాలుగా ఏది పడితే అది ఏదో లేని లోకంలో పుట్టాడు అనేటట్లుగా, లేకపోతే కాని లోకంలో పుట్టాడని బోధించినట్టుగా కొంతమంది నిందలు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. నా పైన మా పైన, నా పైన మా పైన నిందలు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. అదేమన్నా తప్పు మాట చెప్పండి. పరలోకంలో పుట్టాడంటే తప్పు మాట చెప్పండి. పోనీ యేసుక్రీస్తు పుట్టక మునుపు తండ్రి అయిన దేవుడు యెహోవా అంటే యేసుక్రీస్తును కన్న దేవుడు ఏ లోకంలో ఉన్నాడు? అర్థమవుతుందా నేను చెప్పేది? నేను అడుగుతున్న క్వశ్చన్ కూడా అర్థమవుతుంది కదా. ఏ లోకంలో ఉన్నాడు? తండ్రి ఉండే లోకంలోనే కుమారుడు కూడా పుట్టాడు. అది ఏ లోకము? పరలోకం అయితే కాదు అంటున్నారు కొంతమంది. పరలోకం ముందు పుట్టిందా? యేసుక్రీస్తు ముందు పుట్టాడంటే మీరేమన్నారు? యేసుక్రీస్తే ముందు పుట్టాడన్నారు. Okay, very good. అయితే పరలోకం ఎప్పుడు పుట్టింది? పరలోకం పుట్టుక గురించి ఎక్కడైనా బైబిల్ చెప్పిందా? లేకపోతే యేసుక్రీస్తు ప్రభువారు కానీ బైబిల్ కానీ ఏదైనా బోధిస్తుందా అని ఆలోచన చేస్తే మనకి మన లోకం ఏ లోకం? ఇంతకీ మన లోకం ఏ లోకము? పరలోకము. మనం కూడా ఎక్కడి నుంచి వచ్చాము? పరలోకం నుండే వచ్చాము. అంటే పరలోకంలో మనం ఉన్నామా? మనం ముందు పుట్టామా? పరలోకం ముందు పుట్టింది? ఇప్పుడు మనం కూడా ముందే పుట్టాం, పరలోకం లేదు. పోనీ తండ్రి అయిన దేవుడు ఉండే లోకం ఏది ఇప్పుడు? తండ్రి ఎక్కడైతే ఉంటాడో అక్కడే మనం పుట్టి ఉంటాము. ఇప్పుడు నేనున్నాను ఎక్కడ? కర్నూలు జిల్లా మంత్రాలయం మండలము నారాయణపురం గ్రామము. నా పిల్లలందరూ కూడా ఎక్కడ పుట్టారు ఇప్పుడు? మరి దేవుడు ఉండే లోకం ఏది? యేసుక్రీస్తు ఎక్కడ పుట్టింటాడు?
అది పాయింట్. మరి మనమందరము కూడా ఇప్పుడు మన గురించి ఆలోచన చేసుకోగలిగితే మనందరం కూడా ఎక్కడ పుట్టాము? పరలోకంలోనే. తండ్రి ఉన్నాడంటే తండ్రి ఉండే స్థలమే పరలోకము. ఆ మాటను బట్టి మనందరి గురించి ఆలోచన చేసుకోగలిగితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనంలోన మన పౌరస్థితి పరలోకమునందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
మన పౌరుష పరలోకమునందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము.
ఎక్కడ నుండంట? మన పౌరస్థితి ఏమో ఈ భూమి కాదు, మన పౌరస్థితి ఈ లోకం కాదు, మన పౌరస్థితి మరో లోకం కాదు, మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి యేసుక్రీస్తు ప్రభువారిని కనిపెట్టుచున్నాము. స్పష్టంగా ఉంది చూడండి. మన గురించి చెప్పాలన్నా కూడా మనది పరలోకమే, యేసుక్రీస్తు గురించి చెప్పాలన్నా కూడా ఆయనది పరలోకమే, తండ్రి అయిన దేవుని గురించి చెప్పాలన్నా కూడా ఆయనది ఏ లోకము? కొత్త లోకం ఏదైనా ఉందా? ఈ మధ్యకాలంలో క్వశ్చన్ చేస్తుండేవాళ్ళు, ప్రశ్నిస్తుండేవాళ్ళు, యేసుక్రీస్తు ముందు పుట్టాడా పరలోకం ముందు పుట్టిందా? పరలోకము దేవుడే సిద్ధపరిచినట్లుగా మనకు తెలుస్తుంది. ఎప్పుడు? ఒక విషయాన్ని అందరూ కూడా ఆలోచించాలి. ఈ ప్రకృతిని అంతటినీ కూడా మనం ఈ భూమి మీదకి రాకమునుపే దేవుడు సిద్ధపరిచాడా? వచ్చిన తర్వాత సిద్ధపరిచాడా? చెప్పమ్మా, ఎట్లా? రాకముందే. ఒక తల్లి కూడా బిడ్డ పుట్టక మునుపే సమస్తమును సర్వమును కూడా సిద్ధపరుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక తల్లిని తీసుకుంటే, ఒక తండ్రిని తీసుకుంటే, బిడ్డ పుట్టక మునుపే ఆడపిల్ల పుడితే ఇలాంటి డ్రెస్సులు, ఇలాంటి తోపుడు బండి, లేకపోతే ఇలాంటి ఉయ్యాలలు, ఇలాంటి వెచ్చగా ఉండే వస్త్రాలు అనేటట్లుగా తల్లి తండ్రి ముందుగానే ఆలోచన చేస్తారు. కుమారుని విషయంలో అయితేనేమి, కూతురు విషయంలోనైతేనేమి. మనము కూడా పుట్టక మునుపే కన్న తండ్రి అయిన దేవుడు అనంత విశ్వాన్ని కలిగించాడు. అనంత విశ్వాన్ని ఎవరి కొరకు? మన కొరకే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాలంటే ముందుగానే పరలోకాన్ని సిద్ధపరిచాడా, లేకపోతే కటిక చీకటిలో ఏమైనా కన్నాడా? మన కోసరమైతే, మన కొరకైతే ఖచ్చితంగా అంటే దేవుడు ఈ లోకమును అనుభవించుటకు, మనం ఆనందించుటకు, సుఖాన్ని అనుభవించుటకు, ఆనందంగా బ్రతుకుటకు సమస్తమును కూడా సర్వమును కూడా ఈ లోకమును దేవుడు ముందుగా సిద్ధపరిచాడు మన కొరకైతే. మరి ఏ లోకము కూడా లేదు, రాళ్ళు రప్పులు కొండ గుట్టల్లో ఏమైనా యేసుక్రీస్తు ప్రభువారిని, లేకపోతే కటిక చీకటిలో శూన్యములో ఏమైనా యేసుక్రీస్తు ప్రభువారిని కన్నట్టుగా మనకి ఏదైనా వాక్య ఆధారాలు ఉన్నాయా? కనీస ఆలోచన లేకున్నట్టుగా కొంతమంది విరుద్ధ భావాలతో ఎలా వాక్యాన్ని చెబుతున్నారు ఈరోజు? విరుద్ధ భావాలతోనే. కాబట్టి విరుద్ధ భావం కలిగిన ఆలోచనలు దేవునికి విరుద్ధము, వ్యతిరేకము. కనుక దేవుని వర్లారా, దేవుని మాటను ఆలోచన చేస్తే మన పౌరస్థితి ఇది కాదు. మన పౌరస్థితి పరలోకమందున్నది. మన పౌరస్థితి అంటే శాశ్వతమైనది, అది ఎప్పటికీ కూడా ఉన్నది. అది దేవుడే మన కొరకు, మన ఆత్మల కొరకు కానివ్వండి, తన కొరకు కానివ్వండి, క్రీస్తు కొరకు కానివ్వండి, తాను నిరంతరం ఉండే లోకం ఏదైనా ఉందా అంటే పరలోకం అనే ప్రతి క్రైస్తవుడు కూడా చెబుతాడు. ఈరోజు ఇందులో కూడా గందరగోళము. ఇంకో విషయాన్ని కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 14వ వచనాన్ని మనం ఆలోచన చేసుకోగలిగితే, 13వ అధ్యాయము 14వ వచనము,
నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు
నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు గాని
గాని ఉండబోచున్న దాని కోసము
ఉండబోవుచున్న దానికోసము ఎదురు చూచుచున్నాము.
ఎదురు చూచుచున్నాము.
అంటే నిలవరమైన పట్టణము మనకి ఇక్కడ లేదు గాని ఉండబోవు దాని కొరకు ఎదురు చూచుచున్నాము. అంటే ఉండేది, ఉండినది. దేవుడు ఎలాంటి వాడు? ఉన్నవాడు, ఉండేవాడు, శాశ్వతుడు. ఆయన ఉండే స్థలము కూడా, ఆయన నివాసం చేసుకునే ఆ స్థలము కూడా ఎలాంటిదంట? ఉండేది. ఏమంటున్నాడమ్మా? మరలా చదవ మాట చక్కగా అన్నాడు చూడండి.
నిలవరమైన పట్టణం మనకిక్కడ లేదు
నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు కానీ ఉండబోవుచున్న దాని కోసము ఎదురు చూచుచున్నాము.
ఉండబోచున్న దాని కోసము ఎదురు చూచుచున్నాము.
ఎప్పటికీ ఉండేది అదే లోకమే పరలోకము. యేసుక్రీస్తు ముందు పుట్టాడా? పరలోకం ముందు పుట్టిందంటే యేసుక్రీస్తుని ఎవ్వరు కూడా తగ్గించరు. లాజిక్లు ఉపయోగించి వాక్యాలు చెప్పే బోధకులు ఉన్నారు ఈరోజు. పోనీ పరలోకం ముందు పుట్టలేదు, యేసుక్రీస్తు ప్రభువారే ముందు పుట్టాడు అని అంటే, అయితే తండ్రి అయిన దేవుడు ఎక్కడ నివాసంలో ఉన్నాడు? తండ్రి అయిన దేవుడు ఎక్కడ నివసించేవాడు? తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని కన్న ప్లేస్ ఏది? బైబిల్ ఏమన్నా చెబుతుందా? కాబట్టి ప్రతి విషయంలో కూడా దేవుడు నివసించే లోకం ఏదైనా ఉందా అంటే పరలోకం అంటారు ప్రతి క్రైస్తవులు కూడా, ప్రతి ఒక్కరు కూడా. అవునంటారా కాదంటారు? కాదు కాదండి. ఫస్ట్ తొలినాళ్ళలో తండ్రి అయిన దేవుడు ఉన్నది ఎక్కడంటే, అంటే యేసుక్రీస్తుని కనే సమయంలో ఆయన ఎక్కడున్నాడంటే పరలోకం కాదండి, వేరే చోట ఉన్నాడు అనేటట్టుగా ఏ బోధకుడైనా చెప్పగలడా?
ఏ క్రైస్తవుడైనా కూడా ఈ మాటలు విన్నాడా? ఎప్పుడు చూడండి ఎంత గందరగోళం రేకెత్తిస్తున్నారు. అంటే మనుషులను టార్గెట్ చేస్తూ వారేనే బోధించేది మేము బోధించలేమా, వారేనే ప్రశ్నించేది మేము ప్రశ్నించలేమా? ఒకరు ముందుకు వెళుతుంటే వెనకాతల గోతులు తీసేవాళ్ళు ఎంతో మంది ఉంటారు. అది కూడా వక్ర మార్గంలో నడుస్తూ వక్ర బుద్ధితో మనుషులందరినీ కూడా, విశ్వాసులందరినీ కూడా రేకెత్తిస్తూ 2 నిమిషాల్లో ఓడిస్తాను, 2 నిమిషాల్లో నోరు మూయిస్తాను అంటూ ఇంతవరకు నేను మాట్లాడి, ఇంతకుముందు ఎందుకు మాట్లాడలేకపోయాను, అప్పుడే మాట్లాడి ఉంటే బాగుండేది. నువ్వు ఎప్పుడు మాట్లాడినా కూడా ఈ మాట పైన ఇరుక్కుపోతావు. నిజమంటారా అబద్ధమంటారా? బాగా ఆలోచించండి. నువ్వు చెబుతున్నది తప్పు అనేటట్లుగా ఉంటే ఇప్పుడే డైరెక్ట్గా అనండి. ఎందుకంటే యేసుక్రీస్తు పరలోకంలో పుట్టకపోతే దేవుడు నివసించిన ప్లేస్ ఏది? మనకైతే చెబుతున్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో చూసుకున్నాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 14వ వచనంలో చూసుకున్నాము. ఏమంటున్నాడు? నిలవరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, ఉండే స్థలము, ఉండు స్థలము, శాశ్వతమైన స్థలము. అలాగే మరొక విషయాన్ని కూడా, తండ్రి అయిన దేవుడు నివాసం చేసే స్థలము ఏది అని యేసుక్రీస్తు ప్రభువారిని అడిగినా కూడా అది దేవుడుండే స్థలం. అది యేసుక్రీస్తు పుట్టే స్థలం కాదు, యేసుక్రీస్తు కొరకు సిద్ధపరిచే స్థలం కూడా కాదు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 48వ వచనము. మత్తయి సువార్త 5వ అధ్యాయము
మీ పరలోకపు తండ్రి,
48వ వచనము.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులై
ఉండెదరు.
ఉండెదరు అంటున్నాడు. ఉండాలి. ఏమంటున్నాడు?
మీ పరలోకపు
మీ పరలోకపు తండ్రి. ఆయన ఉండేది ఎక్కడంట? ఎక్కడమ్మా? పరలోకము. మీ పరలోకపు తండ్రి అంటున్నాడు చూడండి. ఏ మాట తీసుకున్నా కూడా దేవుని నివాస స్థలం ఏది అంటే పరలోకమే. దేవుని విషయంలో ఆయన నివాస స్థలం ఏది, ఆయన ఉండే స్థలం ఏది, ఆయన తిరుగులాడు స్థలం ఏది, ఆయన శాశ్వతమైన స్థలం ఏది అంటే ఎవరైనా కూడా, ఏ క్రైస్తవుడైనా కూడా, ఏ బైబిల్ నమ్మిన వ్యక్తి అయినా కూడా చెప్పే మాట టక్కున ఏ మాట చెప్తారు? పరలోకము. మరి పరలోకం ముందు పుట్టిందా, యేసుక్రీస్తు ముందు పుట్టాడా?
పుట్టలేదు. పరలోకం పుట్టలేదు. దేవుడు నివసించే స్థలం అది. పరలోకాన్ని దేవుడే సిద్ధపరచుకున్నట్టుగా కనబడుతుంది. పుట్టినది కాదు, సిద్ధపరచుకున్నాడు. ఇప్పుడు మనము మన ఇళ్లలో నివాసం చేస్తున్నాము. కిటికీ ఎక్కడ పెట్టాలి, డోర్ ఎక్కడ పెట్టాలి, ఇంకా కిచెన్ హాల్ ఎక్కడుండాలి, బాత్రూమ్ ఎక్కడుండాలి, బెడ్రూమ్ ఎక్కడుండాలి.
ఇప్పుడు తండ్రి సిద్ధపరచుకున్నాడు కదయ్యా.
కాబట్టి ఈ విషయాలను బట్టి మనం ఆలోచన చేసుకోగలిగితే దేవుని విషయంలో మనం అందరము కూడా ఆలోచన చేసుకునే దేవుడు నివాసం చేస్తున్న స్థలం ఏది అంటే ఈజీగా తేలికగా చెప్పే స్థలం ఏది? పరలోకమే. ఇది నిజమా లేకపోతే నాకు ఓటేయటానికి పరలోకమే అంటున్నారా? బాగా ఆలోచన చేస్తున్నారు కదమ్మా, అందరూ ఆలోచన చేస్తున్నారు కదా. పరలోకమే, దాన్ని కాదని వేరే ప్లేస్ ఎవరు కూడా చెప్పలేరు, వేరే స్థలం ఎవరు కూడా చెప్పలేరు, వేరే లోకం ఎవరు కూడా చెప్పలేరు, వారి వల్ల కాదు. మరో విషయం, మత్తయి సువార్త, యేసుక్రీస్తు ప్రభువారు అంత గొప్పగా చెప్తున్నాడు చూడండి. మత్తయి సువార్త 18వ అధ్యాయము, 18వ అధ్యాయము 35వ వచనము.
మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల,
మీలో ప్రతివాడు తన సహోదరుణ్ణి హృదయపూర్వకముగా ప్రేమింపని ఎడల,
క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి
క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును.
ఆ ప్రకారమే మీ ఎడల
మీరు ఎవరైతే మీ సహోదరులను హృదయపూర్వకముగా క్షమించకపోతే మీ ఎడల, ఎవరంటే ఇప్పుడు మీ ఎడల ఆ తెలియని లోకంలో ఉన్నటువంటి యెహోవా కన్న తండ్రి అన్నాడా?
హృదయపూర్వక.
పరలోకమే అంటున్నాడు. ఆ పాతాళ లోకంలో ఉన్నటువంటి తండ్రి అయిన దేవుడు అంటున్నాడా? ఈ భూగోళంలో ఉన్నటువంటి తండ్రి అయిన దేవుడు అంటున్నాడా? బగబగ మండుతున్న ఆ సూర్యగోళంలో ఉన్నటువంటి యెహోవా అంటున్నాడా? ఎక్కడంటే ఆయన స్థలము? పరలోకపు తండ్రి అంటున్నాడు చూడండి. అబ్బా, నిజంగా అంటే ఎక్కడ పోయినా కూడా ఏ మాట మాట్లాడినా కూడా మనకు టక్కున కూడా దేవుడు ఉండే స్థలం ఏది అంటే పరలోకమే. మరి ఆయన పిల్లల్ని ఎక్కడ కన్నాడు? తన పిల్లలను ఎక్కడ కన్నాడు ఆయన? ఇంతకీ పరలోకం కాకోకున్నట్టుగా మరో లోకాన్ని కన్నాడండి. ఈ ప్లేస్లో కన్నాడు, ఖచ్చితంగా ఇదే ప్లేస్ అండి. యేసుక్రీస్తు పుట్టక మునుపు పరలోకం ఉండేది కాదు, యేసుక్రీస్తు పుట్టిన తర్వాతే పరలోకం వచ్చింది.
అనేటట్లుగా మనం ఏమన్నా ఆన్సర్ చేయగలమా? కొత్త లోకాన్ని దేవుని ముందు పెట్టి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి విషయంలో కూడా ఆలోచన చేస్తూ మనము ఏ లోకం కాదండి, వేరే లోకము, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన లోకం పేరు కూడా లేదండి అన్నట్లుగా మాట్లాడగలమా? యేసుక్రీస్తు పుట్టినది పరలోకమని నీవు కానీ నేను కానీ ఎవరైనా కూడా కరా కండిషన్స్గా నోరు తెరిచి చెప్పే స్థలము పరలోకమే. ఎందుకంటే శాశ్వతంగా నిరంతరము కూడా నివసిస్తున్న ఉంటున్న దేవుడు స్థలం ఏదైనా ఉందా అంటే పరలోకమే. ఇప్పుడు చెప్పండి, పరలోకం ముందర పుట్టిందా యేసుక్రీస్తు ముందర పుట్టి? అసలు దేవుడు నివసించిన స్థలం ఏది? ఏ స్థలంలో ఉన్నాడు? ఏ స్థలంలో ఆయన పిల్లలను కన్నాడు? ఏ స్థలంలో తన కుమారుని కన్నాడు? ఏ స్థలంలో కూర్చొని ఆలోచన చేశాడో నాకు పిల్లలు కావాలని? జగత్తు పునాది వేయబడక మునపే పిల్లలు కావాలని ఆయన కోరుకున్నాడు. ఎక్కడ ఆలోచన చేశాడు ఆయన? కొండగుట్టల్లో కూర్చున్నాడా? కటిక చీకట్లో కూర్చున్నాడా? వెలుగే లేని స్థలంలో కూర్చున్నాడా? దానికి పేరే లేదు. ఆ ప్రాంతంలో ఆలోచించాడా? ఆ ప్రాంతాల్లో కానీ ఈ పరలోకానికి తీసుకొచ్చాడా? చాలా క్రైస్తవులందరూ కూడా రాంగ్ ఆలోచనలో వెళ్ళటానికి కొంతమంది దుర్బోధలు చేస్తున్నారు. అలా ఉండకూడదు. మనము ప్రతిదీ కూడా బైబిల్ని క్షౌణ్యంగా ఆలోచన చేయాలి. క్రైస్తవులంటే ఎవరో ఏదో చెప్పారని చెప్పి భలే భలే అని చప్పట్లు కొడుతూ సంకలు కొట్టుకుంటే ఇరుక్కుపోయేది మనమే. మరో విషయము, ఆదికాండము 24వ అధ్యాయము, ఆదికాండము 24వ అధ్యాయము 6-7 వచనాలు చదువుకుందామండి.
అబ్రహాము
6-7 వచనాలు.
అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమీ.
అబ్రహాము అక్కడికి నా కుమారుణ్ణి తీసుకొని పోకూడదు సుమి, నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడిన నీ సంతానమునకు ఈ దేశమునిచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, అక్కడి నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకొచ్చెదవు.
నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశం నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశమును ఇచ్చెదనని ప్రమాణం చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. అక్కడి నుండి నీవు నా కుమారునికి
ఏలియాజరుతో చెప్తున్నాడు, నా కుమారుణ్ణి తీసుకొని వెళ్ళకూడదు నువ్వు ఆ ప్రాంతానికి.
నా దేశము నుంచి, నా జనము నుంచి నన్ను పిలిచిన పరలోకపు తండ్రి, ఈ దేశము నీకిచ్చేదనని ప్రమాణం చేసిన పరలోకపు దేవుడగు యెహోవా. అబ్బా, ఎంత బాగా చెప్తున్నాడండి. అబ్రాహాము గారికి తెలిసిన ఆ రోజు ఇంత పరిశుద్ధమైన మాటలు నిజంగా అండి చదువుకోవటానికి లేవు, వినటానికి లేవు. అబ్రహాం గారు మాత్రము ఎంత స్పష్టంగా చెప్తున్నాడు చూడండి తన సేవకునితో. ఏమంటున్నాడమ్మా? పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. ఏ లోకపు దేవుడంట? పరలోకపు దేవుడు. ఆదికాండము నుంచి మొదలుకొని ప్రకటన వరకు చదువుకున్నా కూడా దేవుడు నివసించిన స్థలం ఏది అంటే పరలోకమని కరా కండిషన్స్గా చెప్పవచ్చు. కానీ దీంట్లోనే ఒక ముడి పెట్టారు మరి దుర్బోధకులు. ఏమని? పరలోకం ముందు పుట్టిందా, యేసుక్రీస్తు ముందు పుట్టాడా? 22వ అధ్యాయం ఆదికాండము 22వ అధ్యాయము 11వ వచనము 15వ వచనము. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచెను.
అబ్రహామా, అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
అందుకతడు చిత్తము ప్రభువా అనెను.
యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి
యెహోవా దూత రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను,
అబ్రహామును పిలిచి ఇట్లనెను, నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇయ్య వెనుక తీయక ఈ కార్యము చేసినందున
నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి ఇయ్య వెనక తీయక ఈ కార్యము చేసినందున అబ్రహామా అని సౌండ్ ఎక్కడి నుంచి వచ్చిందంట?
పరలోకము.
పరలోకము నుండి. దూతలు మాట్లాడింది పరలోకము నుండి, దేవుడు ఆలోచన చేసింది పరలోకము నుండి, దేవుడు ఉండే లోకము పరలోకమే. తన పిల్లలందరినీ కూడా, అందుకే తరతరముల నుండి మాకు నివాస స్థలము. మనకు కూడా పాట ఉంది కదా, ఏ పాటమా? తరతరముల నుండి నివాస స్థలము నీవే మాకు దేవా, భూమి లోకములు పుట్టక ముందే తండ్రిగా ఉన్న దేవా. ఎంత బాగా పాడారు చూడండి, నిజంగంటే ఒక అర్థభావంతో పాడారు. తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. దేవునిలో మనం ఉన్నాము. దేవుడు ఎక్కడున్నాడు? దేవునిలో మనం ఉన్నాము. దేవుడు ఎక్కడున్నాడు ఇంతకీ? పరలోకంలోనే ఉన్నాడు ఆయన. కాదనటానికి వీలవుతుందో చెప్పండి? పరలోకం కాదండి, మరో లోకం ఉంది. ఆ లోకానికి మనం అందరము కూడా
దేవుడు పరలోకం పుట్టింది అన్నప్పుడు వెనక చెప్పు. మళ్ళీ వారు పరలోకం.
వెరీ గుడ్ అమ్మా. నిజంగా అంటే యేసుక్రీస్తు ముందు పుట్టాడా, పరలోకం ముందు పుట్టిందంటే నిజంగా అంటే యేసుక్రీస్తునే ముందుకు తీసుకొస్తాము. ఈ క్వశ్చన్ అడిగితే ఖచ్చితంగా అంటే యేసుక్రీస్తు ముందు పుట్టాడంటాము. దేవుడు ఉండే స్థలం ఏది చెప్పండి అంటే అప్పుడు వెనకైపోతాము. యేసుక్రీస్తు పుట్టక మునుపు దేవుడు ఉండిన స్థలం ఏది అంటే అప్పుడు వెనకైపోతాం మనము. అబ్రహామా, దేవదూత, పరలోకపు దేవదూత, నీ ఒక్కగాని కుమారుణ్ణి నువ్వు దేవునికి ఇచ్చుటలో వెనక తీయలేదు గనక, వెనక తీయలేదు గనక. అబ్బా ఎంత బాగా చూడండి, ఎక్కడి నుంచి వచ్చిందంటే మాట?
పరలోకం.
పరలోకము నుంచి. నిజంగా అండి, బైబిల్ వండర్, సూపర్ బైబిల్. కాబట్టి దేవుని వర్లరా, దేవుని మాటలను మనం అందరము కూడా ఇంకను ఆలోచన చేస్తూ దేవుని సంగతులను చదువుకుంటూ వెళ్ళగలిగితే దేవుడు మనందరికీ కూడా ఒక మంచి జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. లేదండి అని చెప్పి నాకు అనుకూలంగా మంచి బోధ చేశాను అనుకోండి, లేదండి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది పరలోకం కాదండి అన్న, మరి ఎక్కడ పుట్టాడో చెప్పగలరా మీరు? రెఫరెన్స్ ఆధారాలతో చెప్పగలవా నువ్వు? నీ వల్ల అవుతుందా? నేను చెప్పిందైతే యేసుక్రీస్తు పరలోకంలో పుట్టాడంటే తప్పంటున్నావు. మరి ఎక్కడ పుట్టాడో ఖచ్చితమైన ఆధారాలతో నువ్వు మాట్లాడగలవా? మీరు మాట్లాడగలరా? ఎవరైనా, ఏ క్రైస్తవులైనా మాట్లాడగలరా? అవుతుందా చెప్పండి? ఎన్నటికీ కూడా కాదు. కాబట్టి దేవదూతలు ఉన్న లోకము పరలోకము, దేవుడు శాశ్వతంగా ఉండే లోకము పరలోకమే. మనం అందరము కూడా పరలోక నివాసులమే. మనం అందుకే మన పౌరస్థితి ఎక్కడ లేదంట? భూమి మీద లేదు. ఎక్కడుందంట పౌరస్థితి? అంటే మనం అందరం ఎక్కడ పుట్టాము? మరి యేసుక్రీస్తు ఎక్కడ పుట్టింటాడు? యేసుక్రీస్తు ఎక్కడ పుట్టింటాడు ఇంతకీ? నిజంగా అంటే చాలా కన్ఫ్యూజ్గా మాట్లాడుతున్నారు దుర్బోధకులు. క్రైస్తవ్యాన్ని గందరగోళం చేయటానికి, క్రైస్తవ్యాన్ని అదో గతి పట్టించటానికి కొత్త కొత్త బోధలు వస్తున్నాయి ఈరోజు, కొత్త కొత్త బోధలు. ఆలోచించలేదు క్రైస్తవం. అందుకే దొంగ బోధకులు వస్తున్నారు, జాగ్రత్త. వారు వేరే వారు కాదు, మనలో నుండే బయలుదేరుతారు. ఎక్కడి నుంచి వస్తారంటమ్మా? మనలో నుండే వస్తారు వాళ్ళు. అవును కదా, సార్ కూడా చెప్పింది నిజమే కదా, ఇంతకాలం మన మధ్యలోనే ఉన్నాడు, సార్ చెప్పింది కూడా ఆలోచించాలి కదా అనుకుంటాం మనము. చివరిగా సామెతల గ్రంథము 8వ అధ్యాయము, సామెతల గ్రంథము 8వ అధ్యాయము 29వ వచనం నుంచి మనం చదవగలిగితే,
జనములు తమ సరిహద్దులు మీరకుండునట్లు
జలములు తమ సరిహద్దులు మీరుకొండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరలను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులు నిర్మించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని.
ఆయన సముద్రమునకు పొలిమేరలను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్మించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పిని అనుదినము సంతోషించు, నిత్యము ఆయన సన్నిధిని ఆనందించు.
ఏమంట? జలములు తమ సరిహద్దులు మీరుకుండునట్లు, సముద్రం గురించి చెబుతున్నాడు, పొలిమేరులు మీరుకున్నట్లు.
ఆయన సముద్రం
నేను ఇవన్నీ నిర్మాణం చేసేటప్పుడు ఎక్కడున్నానంటే ఆయన యొద్ద ప్రధాన శిల్పినై ఉంటిని. ఏవేవి తయారు చేసేటప్పుడమ్మా? 26 వచనం, భూమిని దాని మైదానములను ఆయన చేయకమునుపు, నేలమట్టిని రవ్వయంతయు సృష్టింపకమునుపు నేను పుట్టితిని. ఎప్పుడు పుట్టాడంట ఆయన? ఈ అనంత విశ్వం పుట్టక మునుపు నేను పుట్టితిని అంటున్నాడు. ఎప్పుడు పుట్టాడంట? భూమి పుట్టక మునుపు, భూమిని దాని మైదానంలో చేయక మునుపు, నేలను నేలమంటిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలము నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటిని. వీటన్నిటినీ కూడా తయారు చేసేటప్పుడు ప్రధాన శిల్పి ఆయన. మరి పరలోకాన్ని తయారు చేసేటప్పుడు 31 వచనమ్మా,
ఆయన
ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని అన్నాడు.
సంతోషించు నరులను చూసి ఆనందించు.
చూడండి, పరలోకాన్ని ఎవరు చేశారంట? పరలోకాన్ని చేసేటప్పుడు నేను ప్రధాన శిల్పిని అనేటట్లుగా రావటం లేదు, ఆయన కలుగు చేసిన విధమును. అర్థమవుతుంది మాట ఏమ్మా? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించ అంటే నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు ఆనందించటానికి ముందుగానే పరలోకాన్ని సిద్ధపరిచాడు.